హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎలన్ మస్క్ చెప్పినటువంటి కొన్ని మాటలు చెప్పాలనిపించింది. అది వినగానే నాకు కొద్దిగా ఆశ్చర్యంగా అనిపించింది. అయితే ఏమో చెప్పలేము, నిజం కూడా అవ్వచ్చు అనిపించింది. ఇప్పుడు చూస్తే మాత్రం అవి చాలా వింతగానే అనిపిస్తాయి. ఏంటంటే ఆ మాటలో, ఇంకొక ఇరవై ఏళ్లలో మనిషి పని చేయవలసిన అవసరం ఉండదు, తప్పనిసరిగా పని చేయాలి అన్నం కావాలంటే అనేటువంటిది ఏమి ఉండదు. ఏ వన్ ఇంకా అడ్వాన్స్ అవుతుంది, అంటే సారీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కదా, అది ఇంకా అడ్వాన్స్ అవుతుంది. అలాగే రోబోటిక్స్ పనితనం కూడా చాలా పెరుగుతుంది, విప్లవాత్మకంగా పెరుగుతాయి వాటి యొక్క పనితనాలు. దానివల్ల మనిషి ఫిజికల్గా ఇంకా పని చేయవలసిన అవసరం ఉండదు. అలాంటి ఒక రోజులు లెస్ దాన్ ట్వంటీ ఇయర్స్, ఇరవై సంవత్సరాల లోపులోనే వస్తాయి అని చెప్పి అంటున్నాడు ఆయన ఎలన్ మస్క్. ఒకవేళ పని చేయాలనుకుంటే హాబీగాను లేకపోతే ఆప్షనల్ పని చేయటం అనేది అలా ఉంటుంది. మనిషికి కాదు, దారిద్ర్యం అనేది ఉండదు, ఫుడ్ లేక చనిపోవడం అనేది ఉండదు. అలాంటి వ్యవస్థ వస్తుంది తొందరలో. కొన్ని సిస్టమ్స్ ద్వారా అలాంటివి చెయ్యొచ్చు, అది ఇంపాసిబుల్ ఏం కాదు అని చెప్పేసి ఎలన్ మస్క్ ఆయన అంటున్నాడు. ఏంటంటే జెరోధా అనేటువంటి ఒక పాడ్కాస్ట్ ఉంది, దాని కో ఫౌండర్ నిఖిల్ కామత్కి ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు అనమాట. ఆ పాడ్కాస్ట్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఇలాంటి విషయాలు ఆయన మాట్లాడారు. ఈ మధ్యలో సమాజ గతిని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ ఫ్యూచర్లో సమూలంగా మార్చేస్తాయి, దాంట్లో ఎటువంటి ఇది లేదని చెప్పేసి అంటున్నారు. సరే చూద్దాం, అది కూడా ఒక్కోసారి నమ్మలేని విషయాలు కూడా ముందు ముందు చెప్తే అప్పటికి ఏం జరుగుతాయి అనుకుంటాం, అంతే కదా. ఒక టీవీ రావడానికి యాభై సంవత్సరాల ముందు టీవీ గురించి ఎవరైనా చెప్తే మనం నమ్మేవాళ్ళమా? నమ్మలేం కదా, అది ఎట్లా ఇంపాసిబుల్ అని చెప్పి అనేవాళ్ళం కదా. తర్వాత పాసిబుల్ అయింది, చెప్పలేము, ఏదో చూద్దాం, ఇది కూడా అయితే మంచిదే కదా. ఇంకా మనిషి యొక్క ఇవాల్యూషన్ ఏ విధంగా వెళుతుందో మరి అట్లా ఆయన ఆయన అభిప్రాయపడ్డాడు. అట్లా నేను చెప్పిన దాన్ని కూడా కొంతమంది విమర్శ చేయొచ్చు అని చెప్పి కూడా అన్నాడు ఆయన. విమర్శ చేయొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ నాకున్న అవగాహన మేరకు నేను చెప్తున్నా, కొన్నేళ్ల తర్వాత అందరూ కూడా అబ్బా నేను ఎలన్ మస్క్ ఎంత ముందు చూపుతూ చెప్పాడు ఈ మాట అని చెప్పి అంటారు అని చెప్పి అన్నాడు ఆయన. చిత్రంగానే అనిపించింది నాకు కూడా. చూద్దాం, ఎందుకంటే ఏది తీసిపారేయటానికి వీల్లేదు. తర్వాత యుఎస్ సౌదీ ఇన్వెస్ట్మెంట్ ఫోరంలో ఆయన చెప్పిన దాన్ని మళ్ళీ ఇంకో మారు కూడా చెప్పాడు. ఏంటయ్యా అంటే, మనీ అనే దానికి ప్రాధాన్యత ఉండదు ఫ్యూచర్లో.
ఫిజికల్ మనీ అది మనీ అనేది కనిపించదు ఫ్యూచర్లో. అలాగే దారిద్ర్యం అనేది కూడా సమూలంగా సమూలంగా తుడిచిపెట్టచ్చు. ఆహారం లేకుండా మనిషి చనిపోయేటువంటి పరిస్థితి కూడా లేకుండా భూమి చేయొచ్చు, అది ఇంపాసిబుల్ ఏం కాదు అని చెప్పి ఎలన్ మస్క్ ఆయన అంటున్నాడు. కొన్ని అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ద్వారా అందరికీ అలాంటి అవకాశాలు కల్పించవచ్చు, అది ఇంపాసిబుల్ ఏం కాదు. ఇప్పుడున్న సైన్స్ ఇదే విధంగా పురోగమిస్తూ ఉంటే తప్పనిసరిగా లెస్ దాన్ ట్వంటీ ఇయర్స్లోనే ఇలాంటి ఒక వ్యవస్థ ఏర్పడుతుంది అంతటా అని చెప్పేసి ఆయన అంటున్నారు. కొన్ని కొన్నిసార్లు ఏమో చెప్పలేము, గుర్రం ఎగరవచ్చు అన్నట్టుగా ఇలాంటి వాటిలో కూడా కొన్ని నిజాలు ఉండొచ్చు ఒక్కోసారి, చూద్దాం. ఒకానొక టైంలో సింగపూర్ వెళ్ళొచ్చినటువంటి ఒక ఉపాధ్యాయ నాయకుడు ఆయన ఏమన్నాడంటే ఫ్యూచర్లో, అంటే ఇది నేను చెప్పే దాదాపుగా థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, అప్పుడు ఆయన ఏమన్నాడంటే ఫ్యూచర్లో కార్లు అనేటువంటి పెద్ద లగ్జరీ కాదు, ఇంచుమించుగా ప్రతి టీచర్, సింగిల్ టీచర్ కూడా కారు కొనే అంటే ఒక పరిస్థితి వచ్చేస్తుంది తొందరలోనే, ఈఎంఐలు ఇలాంటివి కూడా వచ్చేస్తాయని చెప్తే చాలామంది నమ్మలేదు, ఏదో చెప్తున్నాడులే అని చెప్పేసి. కానీ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కదా, అలా ఉంటే ఒక క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అనమాట ఇంకా తక్కువ జీతాలు వచ్చేవాళ్ళు కూడా ఇప్పుడు ఈఎంఐలు పెట్టేసి ముందు కార్లు తీసుకుంటున్నారు, తర్వాత విషయం తర్వాత. అలాంటి వ్యవస్థ వచ్చేసింది కదా. ఏమో చెప్పలేము, ముందు కూడా ఇది కూడా జరగచ్చేమో. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, రోబోటిక్స్ ద్వారా ఇంకా ఎన్ని అద్భుతాలు జరగనున్నాయి. ఇప్పటికీ వాటి పనితనాలు చూస్తుంటే చాలా అత్యద్భుతంగా ఉంది అసలు. మరి ఫ్యూచర్లో పోను పోను ఇంకా ఏమేమి జరుగుతాయి అత్యద్భుతాలు మనం వేచి చూడవలసిందే. Okay, thank you very much for being with me. Have a nice day.